Paduta Teeyaga చల్లగా.
Sarath Chandra మన ముందుకు వస్తున్నాడు. దానన్న.
బ్రోచేవారెవరురా నిన్ను వినా రఘువరా నను బ్రోచేవారెవరురా నిన్ను వినా రఘువరా నీ చరణాంబుజములునే నీ చరణాంబుజములునే విడజాల కరుణాల బాల బ్రోచేవ ఆరెవరురా. ఓ చతురాననాది వందిత నీకు పరాకేలనయ్యా. ఓ చతురాననాది వందిత నీకు పరాకేలనయ్యా. ఓ చతురాననాది వందిత నీకు పరాకేలనయ్యా. నీ చరితము పొగడలేని నా చింత తీర్చి వరములిచ్చి వేగమే. నీ చరితము పొగడలేని నా చింత తీర్చి వరములిచ్చి వేగమే. సా సాని ద పదని సని ని the the ప మ పద మ గ మా పదని సా ని ద ప మ ని ద ప మ గ మ పద మ గ రి స స మ గ మ పద మ పద ని స స రి ని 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 స ద త ద ని పాద మ పద ని సా ని ద ప మ గ మ ని ద ని పద మ పద ని స మ గ రి స రి సా ని ద ప సా ని ద ప మ గ మ పద ని బ్రోచేవ ఆరెవరురా. ఆ.
సీతాపతే నాపై నీకభిమానము లేదా? సీతాపతే నాపై నీకభిమానము లేదా? వాతాత్మజార్చిత పాద నా మొరలను వినరాదా? వాసురముగా కరిరాజును బ్రోచిన వాసుదేవుడవు నీవు కదా. వాసురముగా కరిరాజును బ్రోచిన వాసుదేవుడవు నీవు కదా. వాసురముగా కరిరాజును బ్రోచిన వాసుదేవుడవు నీవు కదా. నా పాతకమెల్ల పోగొట్టి గట్టిగా నా చేయి పట్టి విడువక స సని ద పద ని సని ని the the ప మ ప ద మ గ మ ప ద ని స ని ద ప మ ని ద ప మ గ మ ప ద మ గ రి స మ గ మ ప ద మ ప ద ని స స రి ని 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 స the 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 ని ప ద మ ప ద ని స ని ద ప మ గ మ ని ద ని ప ద మ ప ద ని స మ గ రి స రి స ని ద ప స ని ద ప మ గ మ ప ద ని బ్రోచేవ ఆరెవరురా. ఆ.
అద్భుతం. ఒక్కొక్కరిలోనూ ఇంతంత టాలెంట్ ఎక్కడుందయ్యా? ఎక్కడ నిజంగా దాచిన టాలెంట్ని వెతికి వెతికి తీసుకొచ్చి వేదిక మీద సమర్పిస్తున్నట్టుగా ఉంది. Great, great, great.
Thank you thank you
నువ్వు పాడిన పద్ధతి చాలా చాలా చక్కగా ఉన్నది. చిరంతరంగా భగవంతుడు నీకు ఈ సంప్రదాయ సంగీతాన్ని ఇంకా అద్భుతంగా పాడే శక్తిని ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను నాయన. శుభం.
thank you thank you.
God bless you. అలాగే sarath chandra.
నను బ్రోచేవారెవరురా.
Paduta Teeyaga చల్లగా.